నేను బతకను, నేను బతకను, నేను పోతాను. నాకు విలువ లేదు, నాకు అసలు మర్యాద లేదు ఈ ఇంట్లో, అసలు నేను పోతాను.
ఏంటి బెదిరిస్తున్నావేంటి?
నేనేం బెదిరించాను? పండంటి కాపురానికి ఒకటే సూత్రం మా పిన్ని గారు చెప్పారు. నా కోపం వచ్చినప్పుడల్లా మీరు అంతేగా అంతేగా అనాలి. అది కూడా అనలేకపోతున్నారా మీరు?
ఈ వారం అంతా ప్రతి 5 నిమిషాలకి అంటూనే ఉన్నాగా అంతేగా అంతేగా అని ఇంకో మాటే మర్చిపోయా కదే.
అయినా సరే మీ కోపం వచ్చినప్పుడు నేను అన్నాను కదా అప్పుడెప్పుడో ఒకసారి అంతేగా అంతేగాని. అయినా నాకు విలువ లేదు, నాకు విలువ లేదు, అసలు ఇంట్లో మర్యాద లేదు, నా మాటకు విలువ లేదు, మీరు ఆ సూత్రం ఫాలో అవ్వట్లేదు. నేను పోతాను.
నిన్ను కాదే అసలు ఈ సూత్రం చెప్పినవాడు అనాలి. ఉండు వస్తా. పిన్ని గారు, పిన్ని గారు,
ఏంటో ఈ కాలం పిల్లలు, అమ్మాయికి పిన్నిగారినే, వాళ్ళ ఆయనకి పిన్నిగారినే నేను. ఏంటి బాబు?
అక్కడ మా ఆవిడకి ఒక సూత్రం చెప్పారంట, అది నేను ఫాలో అవ్వట్లేదని వీరంగం సృష్టిస్తుంది అక్కడ.
ఉండు బాబు ఉండు, అమ్మాయిని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలుసు.
ఏదో ఒకటి చేయండి పిన్ని గారు తొందరగా, అక్కడ వీరంగం ఆపట్లేదు అది.
అమ్మాయి అమ్మాయి,
ఉండండి పిన్ని గారు, మీరేం చెప్పినా నేను విన్ను, ఎవరేం చెప్పినా నేను విన్ను అసలు.
పంకజాన్ని చూసావా? మన మార్కెట్లోకి వచ్చిన కొత్త చీరని కట్టుకొని ఎక్కడికో వెళ్తుంది. ఆ చీర ఎంత బాగుందనుకున్నావు?
అవునా? ఎక్కడా ఎక్కడా పిన్ని గారు?
ఈ పంకజం అక్క ఎవరో నన్ను ఎత్తిన పాలు పోసింది. పంకజం అక్క, పంకజం అక్క.